మునుగోడు ఎమ్మెల్యే కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పవర్ఫుల్ స్పీచ్ పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం గుర్తూరు గ్రామంలో నియోజకవర్గ నిరుద్యోగ యువత కొరకు హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డెబ్బై నాలుగు ఎకరాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకై భూమి పూజ చేసిన ఎమ్మెల్యే ఎస్విని రాజా రామ్మోహన్ రెడ్డి దంపతులు అందులో భాగంగానే ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పవర్ఫుల్ స్పీచ్ ఆ రోజు ఝాన్సీ గారు ఎస్ఎస్ఎం గారు మహిళలు వాళ్ళొచ్చి తప్పకుండా దాన్ని ఆశీర్వదించాలి మీ పాలకుర్తి ప్రజలందరూ కూడా మీరు కల్లారా చూడాలి ఒక అద్భుతం సృష్టించిన మూడు ఎకరాల్లో నూట యాభై మంది పేద మహిళల కోసం నిజంగా ఈరోజు ఝాన్సీ మేడం గారు ఇటు ఇటువంటి కార్యక్రమం చేపడుతుందంటే చాలా సంతోషం అనిపించింది ఆమెకు ఎంతోమంది మనసులో ఈ పాలకుర్తి ప్రజలకు సేవ చేయాలని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే ఝాన్సీ మేడం గారికి ఎస్ఎస్ఎం రెడ్డి గారికి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారికి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు మన పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు చెన్నూరు వెంకటస్వామి గారు కొడుకు వాళ్ళిద్దరు దగ్గర స్నేహితులు డాక్టర్ గారు అంత కూడా రావద్దు నా లెక్క పెట్టాడు అవునా కాదా అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను పెట్టి టార్చర్ చేసి ఆగవాగం చేసింది అవునా కదా ఇప్పుడు ఏం చేస్తారు చూద్దాం ఇదే ఉండదు ఇక అయిపోయింది నాకు నిన్న మన ఒక ఫోటో లెక్క మీటింగ్ బిఆర్ఎస్ పార్టీ మీటింగ్ అనబట్టడు ఆయన ఇంకెక్కడ బీఆర్ఎస్ ఎప్పుడైతే తెలంగాణ ప్రజలు చేసి భారత రాష్ట్ర సంస్థ అని పేరు పెట్టిందో ఆ రోజే కథ అయిపోయింది పని బిఆర్ఎస్ పార్టీ ఉంటుందా తెలంగాణలో ఉండనిస్తావా రాబోయేది వచ్చేది కూడా పేదల రాజ్యం పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది తప్పకుండా అది సాధ్యమయ్యే పని కాదు చదువుకున్న వాళ్ళకు నైపుణ్యత వాళ్ళ వాళ్ళు చదువుకున్న దాంట్లో ట్రైనింగ్ ఇస్తే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొస్తే తెలంగాణలో కాదు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కష్టార్జనంతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలరు కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఝాన్సీ మేడం గారు డాక్టర్ గారు చేసే కార్యక్రమాన్ని మనందరం ఆహ్వానించాలి సహకరించాలి రాబోయే రోజుల్లో వారి సేవలు కూడా పెద్ద ఎత్తున జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా ఎందుకంటే మీ అందరు తెలుసు మనసుంటే మార్గం ఉంటుంది ప్రజలు మన ఏమన్నా వస్తారు ఒక్కసారి ప్రజల్లో విశ్వాసం పెంపొందిస్తే వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు మంచోళ్ళని పోగొట్టుకోరు ఈరోజు ఝాన్సీ మేడం గారు వచ్చిన తర్వాత బాలకుర్తి కలకల్లో ఆడుతున్నారు నువ్వు బిడ్డానం ఉండేది కూర్చిపోయినావు కదా అప్పుడు నాకు నీకు రిజర్న్ గుర్తిస్తుంది కాంగ్రెస్ వచ్చిన కావాలని మనం రోజు మళ్ళీ పాలకొట్ట పెట్టిన మేడం ఉన్నది మీకు సరిపోతుంది ఎప్పుడైనా అవసరం అవుతాయి మేడం కో తమ్ముడు ఉన్నాడు ఉన్నాడు నేను కూడా నీ ఎంత ఉందా ఏ ఆపదొచ్చినా సాపదొచ్చినా ఏ రాత్రి పన్నెండు గంటలకైనా ఏ అర్ధరాత్రి అయినా సరే మన పేరు మీద నడవాలి రిటైర్ అయితేనే మంచిది ఎక్కువ తక్కువ మాట్లాడితే చాలు ఇక నీ ఆపు రాజకీయాలు మీ అందరికి కూడా ఈ మీ అందరికి వేదిక ఇంకెక్కడికి రమ్మంటారు నిమిషం నిమిషం సమయం ఉన్నా సరే భార్యాభర్తలు డాక్టర్ గారు వాళ్ళు వచ్చిన రోజు కూడా నేను ఢిల్లీకి పోతున్నా రెండు నిమిషాలు కూడా మాట్లాడే వివరం లేకుండే రావాలి నేను ఈ సో అండ్ సో కార్యక్రమం ఇటువంటిది నా సొంతంగా మా అమ్మగారి పేరు చేస్తున్నా అంటే నాకు అటువంటి కార్యక్రమాలు అంటే రాజకీయ అతీతంగా ఎవరన్నా ప్రజలకు సేవ అంటే ఎక్కడ ఉన్నా వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది ప్రత్యేకంగా నేను ఎక్కడ ఉన్నా నా ప్రయత్నం చేస్తా మీరు చేసే ఈ మంచి మంచి కార్యక్రమం యువత కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం చదువుకొని నిరుద్యోగులుగా లక్షల మంది ఎన్నో ఆశలతోటి తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు అర్పించి సమ్మె చేసి తెలంగాణ తెలుసుకుంటే గత పాలకులు ప్రతి ఒక్కరిని మోసం చేసింది నా నిరుద్యోగ తమ్ముళ్ళని మోసం చేసిండ్రు రైతులను మోసం చేసిండ్రు ప్రతి వారిని మోసం చేసి పదేళ్ల పాటు వాళ్ళు తీసుకున్నమైన అనాలోచిత నిర్ణయం వల్ల మొత్తం రాష్ట్రం ఆగవాగమై వ్యవస్థలని కుప్పకూలి ఆర్థిక సంక్షోభంలో మొత్తం ఆగమైపోయి తెలంగాణ రాష్ట్రం పవర్ ఉంది ఆ ఝాన్సీ మా నారాజు గారు చెప్పింది నాకు పరిచయం లేదు ఝాన్సీ మేడం ఎవరు కానీ ఝాన్సీ మేడం గురించి నాకు వంద మంది ఫోన్ చేసి చెప్తున్నారు ఒక టైగర్ వచ్చింది ఈ నక్క పోవాల్సిందే పారిపోతుంది నక్క అంత తక్కువ సమయంలో అంత పేరు తెచ్చుకుందంటే మామూలు మనిషి కాదు అని అనుకున్నాను అంటే పట్టు పట్టిందంటే వదలదు అని నాకు అర్థమైపోయింది నిజంగా చాలా గొప్ప విషయం వాళ్ళకుర్తిలో వాళ్ళకుర్తి ప్రజలందరూ ఆమె తోడుకు నిలిచి మన సోదరులు నాకంటే ముందు మాట్లాడిన సోదరులందరూ చెప్పినట్టు విలాసవంతమైన జీవితం అన్నీ వదిలి నీ పుట్టిన గడ్డకు నా ప్రాంతానికి సేవ చేయాలని ఎండనక ఇల్లు ఇల్లెల్లు కాలినడక తిరుక్కుంటా ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ మనసులు గెలుచుకొని వాళ్ళ విశ్వాసం గెలుచుకొని ఈ రోజు తన కోడల్ని ఎమ్మెల్యేగా గెలిపించిందంటే ఇంకా రాబోయే రోజులు ఇంకెత్త ఎత్తుకొద్దు మీరు ఒకసారి ఆలోచన చేయండి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లెక్కలు తప్పు అంచనాలు తక్కువ మీ దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయి కాక లక్ష కోట్లున్నా అవినీతం ఉండొచ్చు కేసీఆర్ దగ్గర ఈ ప్రజలు అనుకుంటే నిన్ను ఏం చేసిండ్రో ఎక్కడ తీసుకుపోయినో చూసి మీరేమో ఫామ్ హౌస్ రిటైర్ పోయి రిటైర్ అవుతారనుకున్న దాని కాలుసార్ ఇవ్వబడ్డడు అన్న రిటైర్ అవుతుండొచ్చు కేటీఆర్ అమెరికా పోతుండొచ్చు కవిత ఇంకో ఉంటే జైలుకు పోతారని నేను అనుకున్నాను ఇక పోయే టైం వస్తే అది కూడా తప్పదు దోసుకున్న సొమ్మంతా కక్కేయాల పదేళ్ల పాటు అధికారం అడ్డం పెట్టుకొని దోసుకున్న సొమ్మంత మనం ప్రజలకు చెందేటట్టు అవినీతిని బయటికి తీసుకొస్తాం కాళేశ్వరం ప్రాజెక్టు కడితేనేమో కూలిపోయింది మిషన్ బాగా నీళ్ళు వస్తలేవు మిషన్ బాగా గెస్ట్ హౌస్ మాత్రం బమ్మడం కట్టిండు ఆయన కొన్ని బిల్డింగ్ మిషన్ బాగా అదే గెస్ట్ హౌస్ ఉండొచ్చు ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ బాగున్నాయి ఆచిల్ బాగా కట్టిండ్రు నీళ్లు మాత్రం దావతలేదు జరిగారు